పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష. మీరు నాకు తెలిసినంత మీరు ఎమ్మెల్యే కాదనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష. అది గుర్తుపెట్టుకోండి. మీరు గౌరవ సభ వస్తున్నారు, మా తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అట్టనే పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా? ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
ఆ రోజు మా తల్లిని అవమానించారు అక్కడ.
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు
మీరు ఉన్నారా హౌస్లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు.
ప్లీజ్ కూర్చోండి,
ఏనాడు మేము మాట్లాడలేదు.
కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి,
ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, నేను ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల.
కూర్చోండి, కూర్చోండి,
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? కూర్చోమంటారా?
కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, ఇజ్రాయల్ కూర్చో, ఇజ్రాయల్ గారు
22 వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, సింహంగా గుర్తుపెట్టుకో, సింగిల్ గా నిలబడ్డాడు, పోరాడారు. ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళారు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు వెళ్ళారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి. ఈరోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా. 10 మంది జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా 10 మంది ఉన్నారు, రాలేదు. మా తల్లిని అవమానిస్తే ఏం కూర్చోమంటారు? ఇంకా మాట్లాడతాం మేము మనుషులు కాదా?
ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు కూర్చో, ప్లీజ్ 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 ప్లీజ్
సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు. ఏ మాట్లాడుకున్నా కూర్చోమంటారు? అయితే తెలియకుండా ఏదంటే అది మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు. నేను అక్కడే కూర్చున్నా.
కూర్చోండి, కూర్చోండి.